కోటిలింగాల క్షేత్రంలో కొలువై ఉన్న శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి దేవాలయంలో దివ్య కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా స్వామివారికి శ్రీ పుష్పోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. దివ్య కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా జరిగిన శ్రీ పుష్పోత్సవం సందర్భంగా స్వామివారిని పుష్పాలతో అందంగా అలంకరించారు. స్వామివారికి పండ్లు, పలు రకాల స్వీట్లతో నైవేద్యం సమర్పించారు. కన్నుల పండుగలా ఉన్న స్వామివారి రూపాన్ని భక్తులు కన్నులారా వీక్షించి తన్మయత్వం చెందారు. ఆలయ కార్యనిర్వహణాధికారి లక్ష్మీబాయి తదితరులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం స్వామివారికి నీరాజన మంత్రపుష్పాలు సమర్పించారు.
మహాదేవ శంభో శంకర.
మీరు పడిపోతారని భయం వేస్తుందండి.
పన్నండి శ్రీరామ. రామకృష్ణ గారు, ఇది జీ ఛానల్, ఇది జీ ఛానల్, జీ ఛానల్ వారు తీస్తారు.